జై శ్రీరామ్. ఇది 2015 మోడల్, 6 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2015 మోడల్, 9 నెలల రిజిస్ట్రేషన్. మారుతీ WAGONR VXi. Front టైర్లు వచ్చేసి 70% వరకు ఉన్నాయి. ఒక బానట్ ఒకటి రిప్లేస్ అయింది. డోర్లు అన్ని ఒరిజినల్, గ్లాసులు కూడా అన్ని బిఎఫ్ కోడ్తోనే ఉన్నాయి. 74,688 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది సార్. సీట్ కవర్లు కూడా నీట్గానే ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, కంపెనీ వచ్చిన డెక్ వస్తుంది. ఇందులో ఎయిర్ బ్యాగ్స్ ఏముండయి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. డిక్కీ కూడా ఒరిజినలే. మొత్తం కంపెనీ వచ్చిన పంచింగ్ ఉంది. స్టెప్నీ టైరు ఒక 30% వరకు ఉంది. నాలుగు టైర్లు మాత్రం 70% వరకు ఉన్నాయి. రాకేష్, డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బిఎఫ్ కోడ్తో ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా బిఎఫ్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినలే. బానెట్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది సార్. బానెట్ మాత్రం ఒకటి రిప్లేస్ అయింది. Right apron okay, chassis position okay, left apron okay. Bonnet పట్టు కూడా షోరూమ్తో వచ్చిన బానెట్ పట్టే ఉంది. ఇంకా నీ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి sir. Maruti WagonR VXi, 2015 model, ninth month registration sir.